Hi bro.
Hi hi bro.
ఈరోజు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఒకటే news viral, betting apps promotion.
ఆ!
ఎలా అనిపిస్తుంది ఈ బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వాళ్ళని నిజంగానే అరెస్టు చేస్తేనే బాగుంటుంది అంటారా? ఏమంటారు దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఇల్లీగల్ అనమాట.
హ్మ్.
లీగల్ వరకు ప్రభుత్వంచే గుర్తింపు పొందినటువంటి కొన్ని ఉంటాయనమాట.
హ్మ్.
అట్లా కాకుండా ఒక 50,000 ఒక 50,000 ఇస్తే నీకు కూడా నేను ఒక యాప్ క్రియేట్ చేసిస్తానని చెప్పి నాకు కూడా చాలామందయితే ఇది చేసినారనమాట.
హ్మ్.
ఈ యాప్‌ని ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో ఒక 10, 15 మెంబర్స్, ఒక 20 మెంబర్స్‌ని ఒక 1 క్రోర్ పోతే పోయిందని చెప్పేసి వాళ్ళ మీద ఇన్వెస్ట్‌మెంట్ పెడతారనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళేం చేస్తారు, ఒక 1 వీక్ ఉంచుతాను నేను 20,000 తీసుకుంటానని చెప్పేసి 50 అట్లా వాళ్ళ డిమాండ్ అనమాట. ఒక 3 లాక్స్ ఎంతైనా ఇస్తారు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి.
హ్మ్.
ఏంటంటే ఫాలోవర్స్ ఉన్నారనుకోండి, ఎంత ఎంత అయినా ఇస్తారనమాట.
హ్మ్. హ్మ్.
అట్లాంటి పెద్ద తలకాయలు ఎవరంటే మన ఇమ్రాన్ భాయ్.
హ్మ్.
ఇమ్రాన్ భాయ్ వీడియోస్ బావుంటాయి గానీ బెట్టింగ్ చేయలేదనేది చాలా రాంగ్ అనమాట.
చేశాడు.
ఎన్నో బెట్టింగ్స్ చూస్తూనే ఉన్నాము. ఆ బెట్టింగ్స్ ద్వారా ఎన్ని లక్షలొచ్చినియి. 800 పెట్టి 1,50,000 సంపాదించడం ఏంటి భయ్యా?
హ్మ్.
ఆహా! అట్లా సంపాదించామంటే మేమందరం ఇంకా జాబులు చేసుకోవడం ఎందుకు? ఇవన్నీ చేయడం ఎందుకు? ఇంకొకటి మన విజు గౌడ్.
హ్మ్.
విజు గౌడు,
చందు,
చందు, ఇంకా కానివ్వండి, ఇంకా అక్షయ్.
అక్షయ్
అక్షయ్ అంటే ఒక విలువలు పాటించేవోడిలాగా
నీతి మాటలు చెప్తాడు కానీ చేసేదంతా మాటలు.
ఆ! సంఘ పనులన్నీ చేస్తాడనమాట. ఈడు ఎట్లాంటోడంటే, సో, సనాతన ధర్మం గురించి ఫాలో అవ్వాలి, సనాతన ధర్మం గురించి పాటిస్తాననేవాడు ప్రజల్ని ఇలాంటి కుంభకోణంలోకి దించడం ఎంతవరకు కరెక్టు?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అంటే దేవుణ్ణి ఆచరించే వాళ్ళు, ఆధ్యాత్మికంగా నడిచేటువంటి వారు ఇలాంటి బెట్టింగ్ ప్రమోషన్స్ చేయడం వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతాయి.
హ్మ్.
ఇలాంటి వాడు దేవునికి మళ్ళీ భగవంతుని ప్రార్థించాలి, అన్నీ అందరి మీద రిలీజియన్స్‌కి గొడవలు పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటాడనమాట.
హ్మ్.
ఇలాంటి నా కొడుకులు ముందు బొక్కలో తొయ్యాలన్న.
అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ పైన కూడా ఆరోపణలు వస్తున్నాయి, హర్ష సాయి పైన కూడా వస్తున్నాయి, local boy Nani arrest, Bayya Sunny Yadav arrest అని.
అట్లాంటి చెప్తున్నాను. ఇదిగో local boy Nani, Bayya Sunny యాదవ్. ఇగో బయ్యా సన్నీ యాదవ్ వల్ల అంతెందుకు నేనే వాస్తవంగా చెప్పాలంటే 22,000 పోగొట్టుకున్నాననమాట.
ఆ! ఓకే.
గివ్ అవే ఇస్తాడని చెప్పేసి అందులో డబ్బులు పెట్టడం ఇవి అరే అందరికి వచ్చినాయి నాకు కూడా వస్తాయి కదా అనుకుని నేను చేసిన నా ఫ్రెండ్స్ అందరూ ఎవడికో ఒకడికి వచ్చిందని చెప్పి వాడిని త్రూ నేను వెళ్ళి ఇట్లా ఎంతమంది ఇదైపోయింది తెలుసా?
ఆ! హ్మ్.
హ్మ్.
అంటే సాధారణ వ్యక్తులు అనేది ఏంటంటే ఇది చాలామంది ఈరోజు సజ్జనార్ గారు కూడా ఒక ట్విట్టర్లో మెసేజ్ పెట్టారు, ఒక 1000 మెంబర్స్ వరకు చనిపోయారు అని.
ఒకటి నిజంగా అవును. అదే అంటున్నాను కదా! సజ్జనార్ గారు నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల నిజంగా యువత ఇప్పుడు తప్పుదారి పడుతుందనమాట.
ఈజీ మనీకి అలవాటు పడి.
మీలా Easy money.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా కష్టపడేది ఉంటేనే అది మన చేతిలో ఉంటదనమాట.
హ్మ్.
ఇంకా బెట్టింగ్ ఫస్ట్ నుంచి ఆడేవాళ్ళని వాళ్ళని ఏ రూపంలో అయినా ఆడుతూ ఉంటారనమాట. మొదటి నుంచి ఆడేవాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా పాపం స్టూడెంట్స్‌ని టార్గెట్ చేసి వాళ్ళు వీళ్ళని వీళ్ళందరినీ తీసుకొచ్చి ఈ బెట్టింగ్ యాపుల్లో ఇలా మీరు పైసలు పెట్టండి, రాకెట్ జుమ్మని వెళ్ళిపోద్ది, రాకెట్‌తో డబ్బులొచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే అన్నట్టు మన జీవితాలు అయిపోతాయి. ఇలాంటి ఫేక్ నా కొడుకులు చాలామంది ఉన్నారు. ఇన్‌ఫ్లుయెన్సర్స్ దొంగ నా కొడుకులు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళు మాయలో పడ్డం అంటే వాళ్ళ ఫాలోవర్స్ ఎన్ని చూసి ఏం చేస్తున్నారో నాకైతే తెలియట్లేదు. కానీ సరైన కంటెంట్ క్రియేటర్ ఒక్కడో లేడనమాట.
హ్మ్. ఓకే.
ఒక సరిగ్గా ఒక డైలాగ్ చెప్పేవాడు కూడా వాళ్ళు ఎప్పుడూ లేడనమాట.
హ్మ్.
ఎంతవరకు ఏదో ఒకటి న్యూసెన్స్ మాట్లాడేవాళ్ళు న్యూసెన్స్‌ని క్రియేట్ చేసి ఫేమ్ తెచ్చుకున్న వాళ్ళే తప్ప, ఒక ఎంటర్టైన్ చేస్తూ జనాలకి ఒక ఇది ఉపయోగపడేది చేసేటటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు.
హ్మ్. అంటే ఇప్పుడు అన్వేషణ దీని గురించి సజ్జనార్ గారితో మాట్లాడారు. అన్వేష్ గురించి కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి.
ఆ!
ఒక తోటి యూట్యూబరు తొక్కడానికి ఈ పని చేస్తున్నాడు. వాడికి ఈ మధ్యలో వ్యూస్ పడిపోయినాయి కాబట్టే ఈ టాపిక్‌ని హైలైట్ చేసుకొని వాడు వ్యూస్ సంపాదించుకుంటున్నాడు అని.
అహా! నా అన్వేషణకి వ్యూస్ తగ్గిపోవడం ఏంటి భయ్యా?
హ్మ్.
అంతెందుకు పాపం మొన్నటి వరకు రామాబాయ్ అనే పర్సను ఇన్‌స్టాగ్రామ్‌లో వీళ్ళందరినీ బెట్టింగ్ చేసే వాళ్ళందరిని ఏసుకుంటే ఆడిది హ్యాక్ చేయించేశారు.
హ్మ్.
కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకున్నాడు.
అవును.
వితిన్ 2 మంత్స్‌లో మళ్ళీ ఎంతమంది రికవరీ వెళ్ళిపోయిన వాళ్ళందరూ మళ్ళీ వచ్చారు. అది నిజమైన అంటే నిజంగా నిజమైన వాడు ఉంటే ఖచ్చితంగా మనం నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తారనమాట. ఈ ఫేక్ నా కొడుకులు అందరూ కూడా ఎట్లాంటోళ్ళంటే ఇంకా ఏం లేదు.
హ్మ్.
ఇంకా లేచామా, మంచి మంచి స్పోర్ట్స్ బైక్‌లేసుకొని, స్పోర్ట్స్ కార్‌లేసుకొని తిరిగామా. అరే కష్టపడి సంపాదిస్తే తెలుస్తది దాని విలువ.
హ్మ్. హ్మ్.
ఎంతోమంది డబ్బులు, ఎంతోమంది కష్టాన్ని.
వీళ్ళందరిని అరెస్ట్ చేస్తే బావుంటదంటారా?
అరెస్ట్ కాదు భయ్యా. ఒక్కొక్కడికి నాకు తెలిసి ఏంటంటే ఒక 2 ఇయర్స్ ఏసేయాలన్నమాట.
హ్మ్.
2 ఇయర్స్ మాక్సిమం 2 ఇయర్స్ చేసేస్తే ఖచ్చితంగా మిగిలిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద బడాబాబులు కూడా తగ్గుతారు.
హ్మ్.
ఈ బెట్టింగ్ యాప్స్‌ని కూడా నిర్మూలించొచ్చనమాట. టెలిగ్రామ్ గ్రూప్స్ వచ్చిన తర్వాత.
ఈ ఆడియన్స్ స్టూడెంట్స్‌కి ఏం చెప్తారు మీరు?
ఈ స్టూడెంట్స్‌కి అదే చెప్తున్నాను కదా! పాపం తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఏదో 100 మందిలో ఒకడికి లక్ వచ్చిందని చెప్పేసి అందరికి వాడేం చేస్తాడు, పబ్లిక్ మౌత్ టాక్ ద్వారా ఇది స్ప్రెడ్ అయిపోద్ది.
హ్మ్.
అరే ఇందులో పెట్టాను. అదే ఇంకొకటి ఏంటంటే ఈ లోన్ యాప్స్ రూపాయి ఇవ్వడం, రూ.
హ్మ్.
100 దండుకోవడం.
హ్మ్.
నీయమ్మ ఎందుకురా ఆ డబ్బంతా, ఏం చేస్తారురా నాయనా?
హ్మ్.
అలా ఎంత డబ్బున్నా సరే ఏది లేకపోతే ఛీ! వేస్ట్ అని నేనైతే చెప్తున్నాను భయ్యా. నిజంగా.
Okay bro. Thank you. Okay.